Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అన్ని అందించడం కోసం సపరేట్గా ఈ ఛానల్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండండి. సో ఎటువంటి అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోగలుగుతారు. ఈరోజు మార్నింగ్ మనకి ఆంధ్రప్రదేశ్ ఏపీ క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది కదా. ఆ సమావేశంలో ఆరు వేల వంద డిఎస్సి పోస్టులకైతే ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఇది ఆల్రెడీ మార్నింగ్ మనం డిస్కస్ చేసాం కదా. దీంతో పాటుగా అటవీ శాఖ అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో దీంట్లో ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి కూడా క్యాబినెట్ ఆమోదం తెలపడం అయితే జరిగింది. దీంట్లో ఎగ్జాక్ట్గా ఏం పోస్టులు ఉంటాయని చెప్పి డీటెయిల్గా అయితే ఇవ్వలేదు, కానీ ఆరు వందల ఎనభై తొమ్మిది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయితే పోస్టులు అయితే ఉంటాయని చెప్పారు. Mostly forest beat officer, forest range officer, forest section officer ఇలాంటి పోస్టులు అయితే ఇందులో ఉండే అవకాశం అయితే ఉంది. ఒకసారి ప్రీవియస్ ఇయర్ నోటిఫికేషన్ అయితే చూద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో మనకి forest beat officer, assistant beat officer అయితే వచ్చింది. సో ఎగ్జాక్ట్గా ఏ వస్తాయని తెలియదు, కానీ బెస్ట్ మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నాను. పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల ఏజ్ అయితే ఈ నోటిఫికేషన్కి అయితే ఇవ్వడం జరిగింది forest beat officer, assistant beat ఆఫీసర్కి సంబంధించి. ఓకే, అప్పట్లో వేకెన్సీస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా సో ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ కానీ ఈక్వలెంట్ కానీ ఇంటర్ పాస్ అయితే కనుక మీరు ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి అయితే అప్లై చేయొచ్చు. అలాగే వీటితో పాటుగా మీకు నూట అరవై మూడు సెంటీమీటర్ల హైట్ అనేది, మనకి చెస్ట్ అనేది ఎయిటీ ఫోర్ ఎక్స్పాన్షన్లో ఫైవ్ సెంటీమీటర్స్ అనేది కూడా ఉండాలి. ఉమెన్కి అయితే నూట యాభై సెంటీమీటర్ల హైట్, అలాగే మనకి seventy nine centimeter not less than around the chest అని కూడా ఇవ్వడం జరిగింది. ఎక్స్పాన్షన్లో ఫైవ్ సెంటీమీటర్స్ అని కూడా ఇచ్చారు. ఓకే, ఈ హైట్ అనేది కూడా మనకైతే సరిపోతేనే మీకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటే కొన్ని బోనస్ మార్కులు అయితే మీకు యాడ్ చేయడం అయితే జరుగుతుంది. స్క్రీనింగ్ టెస్ట్లో మీకు general studies and mental ability, general science and general mathematics రిలేటెడ్గా అయితే ప్రశ్నలు అయితే అడుగుతారు. ఓకే, సో మీకు ఫుల్ నోటిఫికేషన్ మనకి ఏదైనా అఫీషియల్గా వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్గా ఏమొస్తుంది అనేది కూడా తెలియదు కాబట్టి మోస్ట్లీ మనకి ఇవే రావచ్చు. వచ్చిన తర్వాత మనం తెలుసుకుందాం. బట్ బ్రీఫ్గా మీకు ఒక ఐడియా ఉంటుంది, ఏంటి ఎలా ఉంటుంది, సిలబస్ ఏంటి, ఓకే మనకి ఎగ్జామినేషన్ ఏంటి అని చెప్పి మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పి ఇప్పుడు బ్రీఫ్గా చెప్తున్నాను. Okay, writing in essay English or Telugu language, general studies and mental ability, అలాగే general studies and general mathematics రిలేటెడ్గా మనకి నెక్స్ట్ మెయిన్స్ ఎగ్జామ్ అనేది కూడా కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ forest range officer చూసుకున్నట్లయితే సో దీనికి వచ్చేసరికి మనకి సేమ్ పద్దెనిమిది టు ముప్పై సంవత్సరాల వయసు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఓకే, ఈ వేకెన్సీస్ అయితే తక్కువే ఉంటాయి. సో దీనికి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ అనేది అయితే చేసి ఉండాల్సి ఉంటుంది. బ్యాచిలర్ డిగ్రీ కానీ లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఇక్కడ మెన్షన్ చేసిన వాటిలో ఏదైనా గ్రాడ్యుయేషన్ కానీ చేస్తే కనుక ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కి అయితే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీనికి కూడా నూట అరవై మూడు సెంటీమీటర్ల హైట్, డెబ్బై తొమ్మిది సెంటీమీటర్ల చెస్ట్ అనేది ఐదు ఎక్స్పాన్షన్ అనేది ఉంటుంది. అలాగే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ ఫోర్ అవర్స్లో వాకింగ్ అనేది అయితే చేయాలి మెన్ క్యాండిడేట్స్కి. ఉమెన్ క్యాండిడేట్స్కి నూట యాభై సెంటీమీటర్ల హైట్, అలాగే సెవెంటీ ఫోర్ సెంటీమీటర్స్ చెస్ట్ అనేది ఫైవ్ సెంటీమీటర్ ఎక్స్పాన్షన్, అలాగే మనకి వాకింగ్ సిక్స్టీన్ కిలోమీటర్ ఫోర్ అవర్స్లో అయితే కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది ఉమెన్ క్యాండిడేట్స్కి. ఏజ్ పద్దెనిమిది నుండి ముప్పై కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అయితే కనుక అదనంగా ఐదు సంవత్సరాల అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ అయితే కేటాయిస్తారు. దీనికి డిగ్రీ స్టాండర్డ్లో general English, general Telugu, paper వన్లో general studies and mental ability, mathematics, general forestry, general forestry two ఈ రిలేటెడ్గా అయితే ప్రశ్నలు అయితే ఆడడం జరుగుతుంది.
ఓకే, జస్ట్ బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ కోసం మీకు ఒక ఐడియా వస్తుందని చెప్తున్నాను. అఫీషియల్గా నోటిఫికేషన్ విడుదలైన తర్వాత పూర్తి వివరాలు అయితే మనం అయితే మాట్లాడుకుందాం. ఓకే, డిఎస్సికి సంబంధించి కూడా మనకి ఆమోదం అయితే తెలపడం జరిగింది కదా. అలాగే మనకి ఏఎల్పి నోటిఫికేషన్ వచ్చింది, టెక్నీషియన్ నోటిఫికేషన్ కూడా ఫిబ్రవరిలో అయితే విడుదలవుతుంది. దానికి కూడా ప్రిపేర్ అయ్యే వాళ్ళు రెడీ అయితే అయ్యి ఉండండి. దానికి సంబంధించి కూడా మెయిన్ ఛానల్ ఫుల్ వీడియో చేశాను, చూడని వాళ్ళంటే ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఓకే, సో ఇది అప్డేట్స్ అనేవి. ఇలాంటి అప్డేట్స్ మిస్ కాకూడదంటే తప్పకుండా ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా వీడియోస్ని షేర్ చేయండి. Okay, thank you.